సింధూర వాళ్ళ అమ్మ కేశవ్తో ఇలా అంటూ ఉంటుంది. మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అయ్యగారు అని చెప్పి అంటుంది. ఏంటమ్మా పర్వాలేదు చెప్పు మాట్లాడు అని చెప్పి కేశవ్ అంటూ ఉంటాడు. దానికి సింధూర వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. అయ్యగారు, చంచలమ్మ గారి ఎదుట నిలబడి మాట్లాడే ధైర్యం నాకు లేదు. మీతో చెప్తున్నాను, మీరైనా చంచలమ్మ గారికి చెప్పండి. నా కూతురికి మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రసాదించండి. నేను అడుగుతున్నది తప్పో ఒప్పో నాకు తెలియదు. నేనైతే మాత్రం నా కూతురికి మళ్ళీ పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. ఇకపై మీ ఇష్టం. మీరు మీ చంచలమ్మ గారితో మాట్లాడి మాకేదో కబురు చెప్పండి అని చెప్పి అక్కడి నుండి అయితే సింధూర వాళ్ళ అమ్మ వెళ్ళిపోతుంది. ఇదంతా విని వాళ్ళ చెల్లి కూడా అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక కేశవ్ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక చంచలమ్మ అయితే వాళ్ళ భర్తతో ఇలా అంటూ ఉంటుంది. ఏమండి, నేను గురుదక్షిణగా ఇచ్చాను కదా, సింధూర నాకు రోజు ఇక నుంచి చదువు చెప్పుతుందండి, ఇక నేను చదువు నేర్చుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. సరే చంచలమ్మ, చదువు నేర్చుకుంటున్నావు బాగానే ఉంది. ఆ చదువుతో పాటు కొన్ని జీవితాలు కూడా బాగు చేయాలి, అవి నీకు గుర్తున్నాయా లేవా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.